సనాతన ధర్మంలో మనకు రెండు ఇతిహాసాలు ఉన్నాయి. ఒకటి రామాయణం, మరొకటి మహాభారతం. ఈ రెండూ కూడా మనకు ఎన్నెన్నో విషయాల్ని తెలియచేస్తూ ఉంటాయి. మహాభారతం మరీ ముఖ్యంగా ఎన్నో ఉపాఖ్యానాలతో కూడినటువంటి ఉద్గ్రంథం అది. ఒక్కొక్క ఉపాఖ్యానం ద్వారా ఎంతో నీతిని మనకు తెలియచేసేటువంటిది మహాభారతం. రామాయణంలో ఏవైతే ధర్మాలుగా మనకి చెప్పబడి ఉన్నాయో వాటినే నీతుల రూపంలో మహాభారతంలో చెప్పడం జరిగింది. ధర్మం అనేటువంటి దాన్ని ఆచరించడం చాలా కష్టమైన పని. మనం ఎప్పుడైతే ఈ ధర్మాన్ని స్వీకరించాము లేదా మేము ఈ పద్ధతి ప్రకారం జీవించాలి అని చెప్పి ఒక నిర్ణయం చేసుకుంటామో, ఆ నిర్ణయం చేసుకున్న తరువాత దానికి అనుగుణమైనటువంటి జీవితం కలిగి ఉండటం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. దానికి కావలసినటువంటి ఎంతో ఓర్పు, ఎంతో సహనం, ధర్మం మీద కావలసినంత నిబద్ధత అనేటువంటిది మనకు కావాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మనము ధర్మాన్ని ఆచరించగలం. మరి నీతి అనేటువంటిది కొంత సులభతరమైనటువంటిది. నీతి అనేది ఏం చేస్తుందయ్యా అనంటే అదే ధర్మాన్ని కొంత సులభమైనటువంటి రీతిలో ఆచరించటానికి వీలైనటువంటి పద్ధతిలో మన ముందు ఉంచుతుంది. అందుకని రామాయణంలో మహాభారతంలో ఈ రెండింట్లో గనక మనం చూసాము అనంటే, రామాయణంలో శ్రీరామచంద్రుడిలాగా జీవించటం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం. మనందరం ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటాం, అయ్యా శ్రీరామచంద్రుడు మహానుభావుడండి, ఆయన సాక్షాత్ దైవస్వరూపం అండి, ఇవన్నీ చెప్పటానికి బాగానే ఉంటాయి. మరి రాముళ్లాగా నువ్వు ఎందుకు ఉండలేవయ్యా అనంటే మాత్రం అక్కడ మనకు కష్టం అంతా ఎదురవుతుంది. కారణం ఏమిటి అనంటే అది ధర్మబద్ధమైనటువంటి ఒక జీవితం. అంటే ఇది ఇలాగనే అంటే ఒక ముక్కుసూటిగా పోవటమే అన్నమాట ముందుకి, ఇంకా అటు ఇటు తిరగటానికి వీలు లేదు ధర్మంలో. కానీ నీతి అనేటువంటిది అలా కాదు. నీతి అనేటువంటి మాటలోనే నయం అనేటువంటి శబ్దం ఉంది. నయము అనంటే ఏమి అర్థము? నేర్పుగా చెప్పటము అని అర్థం. నయేన ఇతి నీతి అన్నారు దాన్ని. అంటే ఇదే ధర్మాన్ని ఏం చెప్తున్నది అనంటే కొంత సులభం చేసేసి ఇదిగో ఈ విధమైనటువంటి పద్ధతిలో మీరు జీవితాన్ని గడుపుకోండి. ఇద్దరూ ఒకటే మాట చెప్తున్నారు. ఒకళ్ళేమో గట్టిగా చెప్తున్నారు, మరొకళ్ళేమో నెమ్మదిగా చెప్తున్నారు.
ఎవరూ కూడాను ధర్మ మార్గాన్ని వీడమని చెప్పరు. అదేవిధంగా అటు శ్రీమద్ రామాయణాన్ని తీసుకున్నా ఇటు శ్రీ మహాభారతాన్ని తీసుకున్నా రెండూ కూడాను మనకి ఒకే విధమైనటువంటి ధర్మాలని విభిన్నమైనటువంటి రీతుల్లో అందచేస్తూ ఉంటాయి. మరి రామాయణం జరిగినటువంటి కాలం చాలా ప్రాచీనమైన కాలం. భారతం అనేటువంటిది మన యుగానికి ముందు జరిగినటువంటిది, అంటే కలియుగానికి కాస్త దగ్గరగా ఉండేటువంటిది అన్నమాట. కనుక కలియుగానికి దగ్గరగా ఉండటం వల్ల ఏమవుతున్నది అని అంటే, మనం ఈ రోజుల్లో ఏ నీతులనైతే ఆచరించాలి లేదా వీటిని పాటించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటామో అవన్నీ కూడాను కొద్దిగా తొందరగా మహాభారతంతో కనెక్ట్ అవుతాయి. రామాయణంతో కనెక్ట్ అయ్యేటువంటి గొప్ప చరిత్ర, గొప్ప ఆదర్శవంతమైనటువంటి జీవితము ఎక్కడో నూటికి కోటికి ఒకళ్ళకిద్దరికి ఉంటే ఉండొచ్చుగాక. కానీ మహాభారతం చెప్పినట్లుగా జీవితాన్ని అన్వయించుకోవటం అనేటువంటిది చాలా సులభం అవుతుంది మనకి. ఇవన్నీ కూడా మనకి రకరకాల చిన్న చిన్న కథల రూపంలో తెలియచేశారు. అందుకనే మహాభారతాన్ని గురించి అంటారు, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి న తత్క్వచిత్ అన్నారు. అయ్యా, ధర్మ అర్థ కామ మోక్షాలనేటువంటి చతుర్విధమైనటువంటి పురుషార్థాలలో దేనికి సంబంధించినటువంటి విషయమైనా, అంటే అది ధర్మానికి సంబంధించింది కావచ్చు, అర్థానికి సంబంధించింది కావచ్చు, కామానికి సంబంధించింది కావచ్చు, మోక్షానికి సంబంధించింది కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఇక్కడ ఉండాల్సిందే ఆ విషయం అంతా కూడాను. ఇక్కడ ఉంటే ఇంకెక్కడైనా ఉంటుంది. అంటే మహాభారతంలో చెప్పబడి ఉన్నదండి ఈ విషయం అని మీరు అన్నారనుకోండి, అదేందండి మహాభారతం కాదు కదా, ఇది భాగవతంలో ఉంది కదండి, ఇది రామాయణంలో ఉంది కదండి, ఇది ఇంకో పద్మపురాణంలో ఉంది కదండి, ఇది లేదా ఉపనిషత్తుల్లో ఉంది కదండి, ఇలా ఎవరన్నా అనొచ్చు. ఎందుకని? ఆ విషయం ఇక్కడ ఉంటుంది మీకు ఆల్రెడీ.